గారు, ఇప్పుడు కడి Kadiyam Srihari కనుక రాజీనామా చేస్తే స్టేషన్ ఘన్పూర్కి ఉప ఎన్నిక వస్తే పరిస్థితి ఎలా ఉంటుందండి, చెప్పగలుగుతారా?
గెలుస్తుందని రాజీనామా చేస్తున్నాడు కదా అండి. ఇంకోటి ఏంటంటే Kadiyam Srihari వాస్తవం చెప్తున్నా, Kadiyam Srihari పదవి లేకున్నా, ఏదైతే వాస్తవంగా అధికారం లేకున్నా ఐదు నిమిషాలు ఉండడండి, ఆయన పానం పోతుంది. వాస్తవంగా పది పదిహేను గంటలో ఇరవై గంటలో ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది, హాస్పిటల్ పడతాడు. అందుకే ఆయన ఇప్పుడు ఆయనకు పదవి ఉండాలి. ఆయన ఎప్పటి ఎంబడి ఆయన ఒక రాజభోగం అనుభవించినోడు. ఆయన ఏంటంటే సరే ఒక దళిత బిడ్డ పైకి వచ్చిండు కథ కార్ఖాన దాన్ని నేను అంటలేను, కానీ దళిత నాయకుడు ఏ విధంగా ఉండాలండి? ఒక దళిత నాయకుడు వచ్చిన తర్వాత ఇంకో దళిత నాయకుని ఎదుగనియాలి. ఇక్కడ ఉన్న కొంతమంది మిత్రులు, నాకు దగ్గర మిత్రులను కూడా ఏదైతే అనగదొక్కిన పరిస్థితి కూడా ఉన్నది. నువ్వు ఎంపీగా పోటీ చేస్తాను నీకేమున్నది అని కూడా అడిగిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ యవ్వనంలో వచ్చిన లీడర్లు ఏ విధంగా వాళ్ళు ఎదగనిచ్చిళ్ళు. ఇప్పుడు వాస్తవంగా ఇలాంటి లీడర్లు అంటే Kadiyam Srihari లాంటి లీడర్లు ఒకవేళ Kadiyam Srihari రాజకీయం చేసేటప్పుడు అంటే వీళ్ళు కార్పొరేటర్ కాదు కదా, వార్డు నెంబర్ కూడా కాకపోరండి. మొత్తం తొక్కి పడేయాలి. సెకండ్ జనరేషన్ చంపిన లీడరు. వాస్తవంగా తెలుసుకోండి, గణపూర్లో సెకండ్ జనరేషన్ ఎట్లా చంపిండు, హన్మకొండలో ఎట్లా చంపిండు, వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ సామాజిక వర్గంలో ఎంతమంది నాయకులు చేసి చూపెట్టమనండి కడియం శ్రీహరిని, ఒక్కరిని కూడా పైకి రానియలేదు.
ఓకే రామ్మూర్తి గారు, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు కామెంట్ చేయడం అంటే కేసీఆర్కు మొదటి నుంచి అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రతి ప్రతిపక్ష పాత్రకు, తర్వాత లోక్సభలో ఒక సీటు కూడా గెలుచుకోకపోవడం, తర్వాత మరి కన్న కన్న కూతురు కవిత పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం, హరీష్ రావు లాంటి వాళ్ళపై కామెంట్ చేయడము, సో ఇప్పుడు కడియం లాంటి వాళ్ళు సీనియర్లు కూడా మరి కేసీఆర్ గురించి, కేసీఆర్ ఉన్నంతసేపే హరీష్ రావు ఉంటాడు, కేసీఆర్ తర్వాత హరీష్ రావు ఆయన దారి ఆయన చూసుకుంటాడు, కేటీఆర్కు నాయకత్వ లక్షణాలు లేవు, ఆయనతో పార్టీ నడపదు, ఆయనతోని బీఆర్ఎస్ పార్టీ ఓటమి తప్ప విజయం తెలియదు అని చెప్పడం కావచ్చు. సో ఇవన్నీ మాట్లాడుతున్న నేపథ్యంలో ఈ ఇంపాక్ట్ అనేది ఉండదా బీఆర్ఎస్ పార్టీ పైన?
ఈయన Kadiyam Srihari బీజేపీ పోయిన తర్వాత కాంగ్రెస్ మీద కూడా ఇదే మాట్లాడతాడు. రాహుల్ గాంధీకి నాయకత్వ లక్షణాలు లేవు, ఆయన నడపలేడు, సోనియా గాంధీ దేశం ఆమె కాదు, అయినా కూడా స్థానిక మొత్తం ఖచ్చితంగా మోసింది పార్టీ కథా కార్యక్రమాన్ని మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈయన వ్యవహార శైలి పూర్తిగా ఏంటంటే మా పార్టీ గురించి ఎందుకండి నాకు అర్థమవట్లేదు. సరే ఇప్పుడు ఆయన రాజీనామా గురించి అంశం, ఆయన రాజీనామా రాజీనామా చేస్తాడా చేయొద్దా చెప్పాలి. ఇప్పుడు మా పార్టీ ముక్కలైతుంది, మా పార్టీ హరీష్ రావు గారు అటు పోతాడు, హరీష్ రావు గారు ఇటు పోతాడు. హరీష్ రావు గారు గారి మీద వాస్తవం చెప్పాలంటే రెండు వేల ఒకటి నుంచి ఇదే కుక్కలు మోరుగుతున్నాయి. కానీ హరీష్ రావు గారు ఒక కరుడు కట్టిన కార్యకర్త. కేసీఆర్ సార్ కింద కూర్చోమంటే కింద కూర్చుంటాడు, పైన కూర్చోమంటే పైన కూర్చుంటే అక్కడ ఉప ఎన్నికలు వస్తే గెలిపించుకొని రమ్మంటే గెలిపించుకొని వస్తాడు. మరి వీళ్ళలా కాదు కదా అండి. ఇప్పుడు వీళ్ళు మొత్తం అధికారం కోసం, అదే విధంగా వీళ్ళు సంపాదించిన పైసల కోసం, అదే విధంగా ఒక కూతురు కోసం రాజకీయ వ్యభిచారిగా మారిపోయిన వాస్తవంగా Kadiyam Srihari గురించి మాట్లాడుకోవడం అంత ఇంకోటి వాస్తవంగా అంత టైం వేస్ట్ ఇంకేది ఉండదండి. ఇంకోటి ఏంటంటే మా పార్టీ ఆ ముక్కలైతుందా చెక్కలైతుందా అని మాట్లాడితే మరి ఇప్పుడు వాస్తవంగా మీ పార్టీలో కూడా జరిగినాయి కదా, మీ కుటుంబాల్లో కూడా జరిగినాయి కదా. ఇప్పుడు ఏదైతే మేనకా గాంధీ పరిస్థితి ఏందో ఏ పార్టీలో ఉన్నది? ఇప్పుడు సోనియా గాంధీ ఇప్పుడు ఆమె గురించి కూడా మాట్లాడితే అవి కూడా ఉన్నాయి కదా అండి. ఇప్పుడు ఆ కుటుంబాలలో ఎవరైనా కలహాలు ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా ఏ పార్టీ అయినా పెట్టుకోవచ్చు, సపరేట్ గా నడుపుకోవచ్చు. కానీ ఒక్కరిని శక్తిహీనం చేసి, నేను చెప్తున్నా కదా, Kadiyam Srihari అనే వ్యక్తి ఆయనే మేధావి అనుకుంటాడు తప్ప మిగతా వాళ్ళంతా మేధావులు కాదు అని ఆయన స్ట్రాంగ్ గా ఒకటి వేసుకున్నాడు అయితే బ్రెయిన్ లో. అది తీసేసే రోజులు ఘన్పూర్ లో పోటీ చేసే తెలుస్తుందండి. ఘన్పూర్ లో ఆయనే పోటీ చేయాలి. నేను చెప్తున్నా కదా, ఆయనే రాజీనామా చేసి నీతివంతుడు, నిజాయితీవంతుడు. ఒకవేళ Kadiyam Srihari లో నిజంగా ప్రవహించేది తెలంగాణ నెత్తురైతే రాజీనామా చేయమనండి. రాజీనామా చేసిన తర్వాత నిజంగా ఎన్నికలు వచ్చినప్పుడు గెలిచి ఈ విధంగా మాట మాట్లాడండి.
ఓకే
మా బీఆర్ఎస్ పార్టీ గురించి ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకుంటా.
ఓకే
మరి ఇప్పుడు సున్నాలు వచ్చినాయి పార్టీకి, ఎంపీ ఎలా మొత్తం పార్టీ ఏం లేదంట. మరి నువ్వు ఉన్న పార్టీలు ఎన్ని సున్నాలు వచ్చినాయండి? పదమూడు రాష్ట్రాల్లో సున్నా వచ్చిందండి కాంగ్రెస్ పార్టీకి. వీళ్ళు పరిపాలించే హిమాచల్ ప్రదేశ్ లో కూడా పరిపాలనలో ఉన్నారు. ఇక్కడ మేము పరిపాలనలో లేము, మాకు సున్నా వచ్చింది. పరిపాలనలో ఉన్న హిమాచల్లో సున్నా వచ్చింది.
ఓకే రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు
ఇంకొకటి ఇంకో విషయం చెప్తా, ఢిల్లీ రాజధాని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం కేంద్రంగా పనిచేసేది ఢిల్లీ. ఢిల్లీలో సున్నా వచ్చిన వాళ్ళు మాట్లాడుతుంది సున్నాల గురించి. ఇప్పుడు రేపు వేరే పార్టీలో పోయినా కూడా చెప్తాడు ఈయన, ఈ కాంగ్రెస్ పార్టీకి పదమూడు రాష్ట్రాల్లో సున్నా వచ్చింది, అదే విధంగా హిమాచల్ ప్రదేశ్ లో వచ్చింది, ఢిల్లీలో కూడా సున్నా వచ్చింది, ఒక పార్టీ కథ కార్యక్రమం. Kadiyam Srihari ఒకవేళ రేపు బీజేపీలో పోతే అదే మాట మాట్లాడు.
ఓకే రామ్మూర్తి గారు, ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్లో కనుక సరే ఉప ఎన్నిక వస్తే Kadiyam Srihari పై మా తాటికొండ రాజయ్య గెలిచే పరిస్థితి ఉందా?
చెప్పండి,
అతన్ని కూడా మరి బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేశారు కదా, ఆ పరిస్థితులని ఎట్లా అన్వయించుకోవచ్చు అంట?
ఎప్పుడు సస్పెండ్ చేసినా? మేము ఎప్పుడు సస్పెండ్ చేయలేదండి. వాళ్ళ పార్టీ నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన గెలిచి అదే విధంగా ఎమ్మెల్యేగా ఉన్న రాజన్న తెలంగాణ కోసం వచ్చిండు, చేరిండు, గెలిచిండు. ఈయన గెలిచినన్ని రోజు అంటే వాస్తవంగా చెప్పాలంటే ఏదైతే రాజయ్య గెలిచిన మొత్తం మెజార్టీ వాస్తవంగా Kadiyam Srihari ఒక్కసారి గెలిచిన మెజార్టీ కూడా కాదండి. వాస్తవంగా చెప్తున్నా, రాజన్నను ఏదైతే క్యారెక్టర్ అసోసియేషన్ చేసిండు, అదే విధంగా వ్యక్తిగత దూషణ చేసిండు. ఒక మేధావంటోడు ఒకవేళ వాస్తవంగా మాట్లాడుకుంటే ఎన్నికలకు పోయినప్పుడు ఎన్నికల విషయాలే మాట్లాడాలి. నేను గది చేస్తా గిది చేస్తా అని చెప్పాలి కానీ వ్యక్తిగత దూషణ ఏ రాజకీయ నాయకుడికి పనికిరాదు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే Kadiyam Srihari కూడా వ్యక్తిగత జీవితం మీద పలు దిక్కుల పలు ప్రచారాలు కూడా ఉన్నాయి. నేను మాట్లాడను, ఎందుకంటే నేను విజ్ఞుణ్ణి, చదువుకున్నాను, నాకు అంత జ్ఞానం ఉన్నోని. కానీ నీలాగా జ్ఞానం లేకుంటే వ్యక్తిగతంగా చొచ్చి ఒక ఒక రాజన్న అనే వ్యక్తిని మొత్తం కంప్లీట్ గా మైనేజ్ చేయాలని ఆయన కుట్రలు చేసింది, కుతంత్రాలు చేసింది ఎవరో తెలియదండి. మొత్తం వరంగల్ జిల్లా వ్యాప్తంగా తెలుసు, ముప్పై మూడు జిల్లాల్లో కూడా తెలుసు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు కూడా తెలుసు.
Right right okay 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 Raja Rajaiah గెలుస్తాడా అండి Kadiyam Srihari మీద రామ్మూర్తి గారు?
హండ్రెడ్ పర్సెంట్ భారీ మేడతో గెలుస్తాడు. నేను నాకు ఎందుకంటే నేను గ్రౌండ్ లో తిరిగేటోడిని. నేను వాస్తవంగా చెప్తున్నా, వీళ్ళలాగా నేను ఏదైతే కార్లలో తిరిగి యాషులు చేసే జీవితం కాదు కదండి మాది. మొత్తం కంప్లీట్ గ్రౌండ్ లో ఉన్నది. గన్పూర్ లో ఏం నడుస్తున్నది, వివిధ మండలాల్లో ఏమనుకుంటున్నారు.
రైట్ అందే సత్యం గారు.
Kadiyam Srihari వాస్తవంగా గెలిచిన ఇరవై మూడు నెలల నుంచి ఏమి చేయలేదు, అభివృద్ధి కోసం పోయినా అన్నాడు.
ఓకే ఓకే రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు ఒక నిమిషం. Right
ఆయన శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. ఇప్పుడు ఇరవై మూడు నెలలుగా కాంగ్రెస్ పార్టీలకు పోయి నువ్వు ఏం చేసినావంటే ఏం చెప్పడు.
okay
ఆ శంకుస్థాపన అంటాడు, ఈ శంకుస్థాపన అంటాడు, రేపు ఇంకోటి ఒకవేళ ఉప ఎన్నికలు అనుకుంటే మాత్రం మళ్ళోటి తీసుకొచ్చి మళ్ళీ నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు అభివృద్ధి చేస్తానంటాడు. అది ఆడికే ఉంటది తప్ప ఏదైతే ఓడెక్కేదాకా ఓడమల్లన్నా, ఓడెక్కిన తర్వాత బోడమల్ల అన్నట్టు ఈ వ్యవహారం ఉంటది.
రైట్ ఓకే సత్యం గారు, ఫినిషింగ్లో అంటే ఇట్లాంటి రాజకీయాలకు.